హాయ్ అండి, అందరికీ నమస్తే. ఇవాళ అయితే లెనిన్ కాటన్ లోనే వెరైటీస్ వచ్చాయండి. ప్లెయిన్, checks, print అండి, అన్ని వెరైటీస్ వచ్చాయి. ఇవన్నీ నేను ఇప్పుడు చూపిస్తానండి. అవన్నీ చూపించే ముందు, మనం వీడియోలోకి వెళ్లే ముందు కొంతమందికి చాలా డౌట్స్ ఉన్నాయి, చిన్న చిన్న డౌట్స్. ఆ డౌట్స్ క్లారిఫై చేద్దాం అనుకున్నామండి. ఫస్ట్ డౌట్ వచ్చేపాటికి మా అడ్రస్ ఎక్కడా అని. మా అడ్రస్ అయితే కదిరి అండి, సత్యసాయి డిస్ట్రిక్ట్. ముందు అనంతపూర్ డిస్ట్రిక్ట్ ఉన్నింది. అనంతపూర్ అయితే అందరికీ తెలిసే ఉంటది. అనంతపూర్ డిస్ట్రిక్ట్ ఉన్నింది. ఇప్పుడు సత్యసాయి డిస్ట్రిక్ట్ లోకి షిఫ్ట్ చేశారు. సో అనంతపూర్ కి దగ్గరలోనే కదిరి ఉంటది. అండ్ మా అడ్రస్ అండి, ఇది తిరుమల మార్కెటింగ్ అని. ఇది మా లోకల్లో షాప్ అండి మాది, తిరుమల మార్కెటింగ్. ఇది మొబైల్ నెంబర్ విత్ GST ఉంటదండి, రిజిస్ట్రేషన్ ఉంటది మాది. యాక్చువల్ గా మేము షర్ట్స్ మ్యానుఫ్యాక్చరింగ్ చేయిస్తాము. ఇది 13 ఇయర్స్ నుంచి చేయిస్తున్నామండి మేము. రీసెంట్ గా అంటే మేము lenincotton లో తెప్పించే వాళ్ళము. ₹200 metre, per metre ₹200 లోపు తెప్పించి మేము మ్యానుఫ్యాక్చరింగ్ కి యూజ్ చేసుకునే వాళ్ళము. ఎందుకంటే రెడీమేడ్ కి ఎంతన్నా ప్రైస్ పెడితే పోదండి మాకు. సో అందుకని మాకు కన్వీనియంట్ గా ఏది పోతుంది అనేది అంతవరకే చేసాము. ఇప్పుడు
అందరికీ ఇంకొక డౌట్ అండి, మీ వెనకాల ఉన్నవి ఏంటి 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 అని.
ఇవి ఏంటంటే షర్ట్స్ వస్తాయండి, రెడీమేడ్ షర్ట్స్ వస్తాయి ఈ విధంగా. రెడీమేడ్ షర్ట్స్ వస్తాయి ఈ విధంగా. ఇవి సైజెస్ వచ్చి మీకు S, M, L, XL, XXL వరకు వస్తాయి. లాస్ట్ వీడియోస్ లో అన్ని పెట్టానండి నేను ఇలాంటివన్నీ. మన దగ్గర 1500కి 6 షర్ట్లు ఆఫర్ ప్రైస్ ఉంటదండి. మంచి క్వాలిటీలో ఇస్తామండి. ఈ విధంగా వస్తాయి. ఇదంతా ఒక వీడియో చేశాను ఆల్రెడీ. మీకు కావాలి అనుకుంటే మన ఛానల్లోకి వెళ్ళి చెక్ చేసుకోవచ్చు. ఇంకొద్ది మంది అడుగుతున్నారండి, మీకు లోకల్లో షాప్ ఉందా, హైదరాబాద్, వైజాగ్, విజయవాడ ఇలా అడుగుతున్నారు. మాకు ఎక్కడ బ్రాంచ్లు లేవండి, మాది ఓన్లీ కదిరిలోనే మా ఓన్ షాప్ అండి ఇది. మేము 13 ఇయర్స్ నుంచి పెట్టుకున్న షాపు. మీకు క్వాలిటీ అంటారా, మీకు క్వాలిటీ క్లియర్ గా వీడియోలో చూపిస్తున్నాము. అండ్ ఇప్పుడు ఆన్లైన్ బిజినెస్ చాలా ఎక్కువగా ఆన్లైనే అయిపోయింది. ఇంట్లో కూర్చొని హ్యాపీగా షాపింగ్ చేసుకుంటున్నారు. సో మీకు క్వాలిటీ కూడా చూపిస్తున్నాము. మంచి క్వాలిటీ ఇవ్వాలనే ఉద్దేశంతోనే, మంచి రీజనబుల్ ప్రైజెస్ లో ఇవ్వాలి అనే ఉద్దేశంతోనే మేము ఈ బిజినెస్ చేస్తున్నామండి. సో మీకు లోకల్లో ఉన్నట్టే మేము రెస్పాన్సిబిలిటీగా ఉంటామండి. ప్రతి ఒక్కటి మీకు ఏవి కావాలన్నా ఫొటోస్ రీసెండ్ చేయమన్నా చేస్తాము. అండ్ లేదు అంటే మీకు వీడియో కాల్ ఫెసిలిటీ కల్పించమన్నా చేస్తాము. అన్ని కూడా మేము ఒకవేళ నేను కాల్ లిఫ్ట్ చేయకపోయినా మళ్ళీ నేను ఫ్రీ అయ్యాకైనా చేస్తాను. ఎందుకంటే కంటిన్యూస్ గా కాల్స్ వస్తున్నాయండి, వీడియో కాల్స్, నార్మల్ కాల్స్, ప్రతి ఒక్కటి నేను రెస్పాండ్ అవ్వాలి, చూసుకోవాలి. నేను ఒకవేళ ఏదైనా రెస్పాండ్ అవ్వకపోయినా కాల్కి మళ్ళీ వెంటనే నేను కాల్ చేస్తున్నాను. ప్రతి ఒక్కరికి నేను కాల్ చేస్తున్నానండి, మిస్డ్ కాల్స్ అన్నిటికీను. సో మీరు హ్యాపీగా బుక్ చేసుకోవచ్చు, మీరేం టెన్షన్ పడక్కర్లేదు. అండ్ COD option కూడా ఉందండి మీకు. మీరు పేమెంట్ ముందే చేయక్కర్లేదు. 100 రూపీస్ షిప్పింగ్ ఛార్జెస్ చేస్తే చాలండి. షిప్పింగ్ ఛార్జెస్ అంటే కొంతమంది స్టిచ్చింగ్ ఛార్జెస్ అనుకుంటున్నారండి, కాదండి. షిప్పింగ్ ఛార్జెస్ అంటే పార్సల్ పంపివ్వడానికి అయ్యే ఛార్జెస్ మీరు 100 రూపీస్ పే చేయాల్సి ఉంటుంది. అది 100 రూపీస్ పే చేస్తే మీకు మీరు సెలెక్ట్ చేసుకున్నవన్నీ పార్సల్ పంపిస్తాము. అది పార్సల్ వచ్చాక మీరు పేమెంట్ చేసి పార్సల్ తీసుకోవచ్చండి. క్వాలిటీ అయితే చాలా బాగుంటుంది. ఒక్కసారి తీసుకున్న కస్టమర్ రిపీటెడ్ ఆర్డర్స్ వస్తున్నాయండి మాకు. మేము కొత్త ఆర్డర్స్ కూడా తీసుకోలేకపోతున్నాం, ఎందుకంటే రిపీటెడ్ ఆర్డర్స్ ఫుల్ గా ఉంటున్నాయి అసలు, అలా ఉంది. ఇకైతే వీడియోలోకి వెళ్దామండి. లెనిన్ కాటన్ లో అయితే మళ్ళీ రీస్టాక్ అయ్యాయండి ప్లెయిన్ లో. ఇప్పుడు ఒకసారి కలర్స్ చూసుకోండి. ఈసారి డార్క్ కలర్ కాంబినేషన్స్ కూడా వచ్చాయి. ఈ విధంగా వస్తాయి, ఇలా వస్తాయి. మీరు స్క్రీన్ షాట్ తీసి స్క్రీన్ పైన వస్తున్న నెంబర్ కి వాట్సాప్ చేసి మీరు కన్ఫర్మ్ చేసుకోవడానికి 100 రూపీస్ పార్సల్ ఛార్జెస్ సెండ్ చేసి మీరు అడ్రస్ విత్ పిన్ కోడ్ పెడితే మీకు క్యాష్ ఆన్ డెలివరీ ఆప్షన్ ఉంటుందండి. పార్సల్ పంపిస్తాము. పార్సల్ ఇంటికి వచ్చాకే మీరు పేమెంట్ చేసి తీసుకోవచ్చు. ఈ విధంగా వస్తాయి. ఇటు పక్కకు రా. ఇలా వస్తాయి కలర్ కాంబినేషన్స్. ఇది మళ్ళీ రీస్టాక్ అయిందండి, మధ్యలో వచ్చింది కూడా స్టాక్ అయిపోయింది. నేను వీడియోస్ చేయడానికి కుదరలేదు. సో ఈరోజు మళ్ళీ వచ్చింది కదా అనేసి ఇది కూడా యాడ్ చేస్తున్నాను. ప్లెయిన్ లో కలర్స్ అయితే చాలా బాగున్నాయండి, ఎవరు మిస్ చేసుకోకండి. ఈ ప్రైజెస్ కి ఎవరు ఇవ్వరండి. ఇది ప్రైస్ వచ్చేపాటికి మీకు 999 ఉంటుంది. బట్ మన తిరుమల మార్కెటింగ్ లో మన Vijaya premium collection లో మాత్రమే ఈ ప్రైస్ 1500కి 3 పీసెస్ అండి. ఈ విధంగా వస్తాయి కలర్స్ అయితే చాలా బాగున్నాయండి, ఎవరు మిస్ చేసుకోకండి. అండ్ వైట్, బ్లాక్, గోల్డ్ ఈ విధంగా వస్తాయండి. కలర్స్ అయితే చాలా బాగున్నాయి, ఎవరు మిస్ చేసుకోకండి. ఇలా ఎవరైనా కావాలి అనుకుంటే స్క్రీన్ పైన వస్తున్న నెంబర్కి స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. లేదు అంటే వీడియో కాల్ ఫెసిలిటీ కూడా ఉంటుంది, మీరు ఏవైనా సెలెక్ట్ చేసుకోవచ్చు. బట్ మన తిరుమల మన షాప్ నుంచి 3 పీసెస్ కంపల్సరీ ఆర్డర్ చేసుకోవాలి. ఫర్ ఎవ్రీ 3 షర్ట్ పీసెస్ మీకు 100 రూపీస్ షిప్పింగ్ ఛార్జెస్ ఉంటుందండి. ఇప్పుడైతే వైట్ పైన లైన్స్ అండ్ కలర్స్ పైన లైన్స్ అండి. ఇది ఫ్యాబ్రిక్ ఒకసారి చూడండి, లెనిన్ కాటన్ అండి. సమ్మర్ కి చాలా బాగుంటది, ఎవరు మిస్ చేసుకోకండి. ఫ్యాబ్రిక్ చూడండి ఒకసారి. ఇది క్వాలిటీ వచ్చేపాటికి ఇలా 100% కాటన్ లెనిన్ ప్రీమియం ఫ్యాబ్రిక్స్ అని ఉంటది. కాటన్ ఫ్యాబ్రిక్ అండి, బట్ లెనిన్ ఫీల్ వస్తది. క్వాలిటీ అయితే చాలా బాగుంటది. చూడండి ఒకసారి క్వాలిటీ చూడండి డీప్ గా. ఒక్కసారి తీసుకున్న వాళ్ళు రిపీటెడ్ ఆర్డర్స్ వస్తున్నాయండి మనకు. క్వాలిటీ వైజ్ చాలా బాగుంటుంది. ఇది కూడా మీకు 1500కి 3 పీసులు అండి. ఈ విధంగా వస్తది. 1299 MRP ఉంటది, బట్ మీకు 1500కి 3 బిట్లు అండి. ఇందులో కలర్స్ డిజైన్స్ చూడండి చాలా బాగున్నాయి, ఎవ్వరు మిస్ చేసుకోకండి. ఇలాంటి కలెక్షన్ ఎక్కడా దొరకదండి. చూడండి కలర్స్ అసలు చాలా బాగున్నాయండి, ఎవ్వరు మిస్ చేసుకోకండి. ఈ విధంగా వస్తున్నాయి. 100 రూపీస్ పార్సల్ ఛార్జెస్ వేయగానే మీ ఆర్డర్ కన్ఫర్మ్ చేస్తామండి. మీ address with pin code send చేయాలి. మీకు పార్సల్ ఇంటికి వచ్చిన తర్వాత పేమెంట్ చేసి పార్సల్ తీసుకోవచ్చు. ఈ విధంగా వస్తాయి. కలర్ కాంబినేషన్స్ అసలు చాలా బాగున్నాయి. మొత్తం ఒక 6-8 కలర్స్ తీసుకున్నా మీకు 1 వీక్ కి సరిపడా చాలా బాగుంటాయి. అండ్ సమ్మర్ వస్తుంది కదండి, చాలా బాగుంటాయి, ఎవరు మిస్ చేసుకోకండి. ఈ విధంగా వస్తాయి. కలర్స్ చూడండి, అసలు ఒకటి చూస్తే ఇంకొకటి different different colours and combinations చాలా బాగున్నాయి. లైట్ షేడ్స్, మంచి కలర్ కాంబినేషన్స్ అండి. ఈ విధంగా వస్తే ఎవరు మిస్ చేసుకోకండి. ఇలా వస్తాయి. లోకల్లో షాప్ని ఎవరైనా విజిట్ చేయాలి అనుకుంటే మన షాప్ తిరుమల మార్కెటింగ్ అండి, Adapala street, near panchayat office, Kadiri అండి. అడ్రస్ ఎవరైనా మిస్ అవుతుంటే స్క్రీన్ పైన వస్తున్న నెంబర్ని కాంటాక్ట్ అయినా మేము గైడ్ చేస్తామండి. ఇంకొక వెరైటీ చూద్దాము. ఇంకొక వెరైటీ అండి, ఇందులో లైన్స్ వస్తాయి, వైట్ పైన లైన్స్ వస్తాయి. ఈ విధంగా కలర్స్ చూడండి. కలర్స్ అంటే వైట్ పైన లైన్స్ కలర్స్ చేంజ్ అవుతాయి. ఈ విధంగా వస్తాయి. ఎవరైనా కావాలి అనుకుంటే స్క్రీన్ పైన వస్తున్న నెంబర్కి స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. ఇవి కూడా మీకు 1500కి 3 బిట్లు అండి. ఎవరు ఇవ్వరండి ఈ ప్రైస్కి. మన Vijaya premium collection subscribers and viewers కోసమే ఈ ప్రైజెస్ ఉన్నాయి. చూడండి, కలర్ కాంబినేషన్స్ అయితే చాలా బాగున్నాయి. వైట్ పైన లైన్స్ బాగా క్లాసీ లుక్ ఉంటుంది, అఫీషియల్ లుక్ ఉంటుంది. ఈ విధంగా వస్తాయండి. 1500కు 3 అండి. చాలా బాగున్నాయి, ఎవరు మిస్ చేసుకోకండి. ప్రతిసారి డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ వస్తున్నాయి. నేను అన్ని వీడియోస్ చేయడానికి టైం కుదరట్లేదండి, ఈ విధంగా అయిపోతున్నాయి. మీరు వీడియో కాల్ చేస్తే ఉన్న వెరైటీస్ అన్నీ చూపిస్తాము. లేదు పిక్స్ షేర్ చేయమన్నా ఇవన్నీ సెండ్ చేస్తాము. గట్టాలు చూడండి, డైలీ వస్తూనే ఉంటాయి. అటువైపు డైలీ అలా గట్టాలు వస్తూనే ఉంటాయండి. వచ్చింది వచ్చినట్టు అయిపోతూ ఉంటుంది. సో కొంచెం ఫాస్ట్గా గ్రాప్ చేసుకోండి. ముందు ముందు ఇవ్వాల్సిన ఆర్డర్స్ ఇంకా చాలా ఉన్నాయి. ఏవైనా కావాలి అనుకుంటే స్క్రీన్ పైన వస్తున్న నెంబర్కి స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. నేను మళ్ళీ పిక్స్ షేర్ కొంతమంది చేయలేకపోతున్నాను, సో అందుకనే వీడియోలోనే అన్ని చూపించేస్తున్నాను. ఇవి ఏవైనా కావాలి అనుకుంటే మీరు స్క్రీన్ షాట్ తీసి స్క్రీన్ పైన వస్తున్న నెంబర్కి వాట్సాప్ చేసి 100 రూపీస్ షిప్పింగ్ ఛార్జెస్ వేస్తే మీకు పార్సల్ పంపించేస్తాము. సిఓడి ఆప్షన్ ఉంటుంది. పార్సల్ అక్కడికి వచ్చాక పేమెంట్ చేసి మీరు పార్సల్ తీసుకోవచ్చండి. ఈ విధంగా వస్తాయి. ఇంకొక వెరైటీ చూద్దాం, చాలా బాగున్నాయి. ఈ ఫ్యాబ్రిక్ ఒకసారి చూద్దామండి, మీకు ఒక ఐడియా ఉంటుంది. ఓపెన్ చేస్తాను. ఈ విధంగా వస్తుంది. ఫ్యాబ్రిక్ చూడండి, మీకు లెనిన్ ఫీలే ఉంటుందండి. కాటన్ మిక్సే, బట్ మీకు లెనిన్ ఫీల్ ఉంటుంది. 100% కాటన్ లెనిన్ అండి ఇది. ఈ విధంగా వస్తుంది. ఇంకొక వెరైటీ చూద్దాము.
ఇంతవరకు మనం ప్లెయిన్
లైన్స్ అండ్ వైట్ పైన లైన్స్ చూసాము. ఇప్పుడు checks చూద్దామండి. checks వచ్చేపాటికి ఇది ఒకసారి ఫ్యాబ్రిక్ ఓపెన్ చేస్తాను. ఫ్యాబ్రిక్ చూడండి, సూపర్ ఫైన్ కాటన్ కలెక్షన్ వస్తుంది. ఫ్యాబ్రిక్ చూడండి, చాలా బాగుంటుంది. లెనిన్ ఫీల్ వస్తుంది. లెనిన్ కాటనే అండి ఇది.
లెనిన్ ఫీల్ వస్తుంది. అండ్ మీకు ఎంఆర్పి వచ్చేపాటికి 1299 ఉంటుందండి. ఇవి కూడా మీకు 1500కి 3 షర్ట్లు అండి. ఎవరు ఇవ్వరండి. మీకు బయట మార్కెట్లో 1299 అంటే మీకు 1000 పైనే డిస్కౌంట్ ఇచ్చి 1000 పైనే సేల్ చేస్తారు. బట్ మన విజయ ప్రీమియం కలెక్షన్ లో మాత్రమే ఈ ప్రైజెస్ వస్తాయండి. చూడండి, క్వాలిటీ అయితే చాలా బాగుంటది. మీకు క్వాలిటీ వైజ్ మంచి క్వాలిటీ ఇస్తామండి. ఈ విధంగా ఉంటాయి, ఏది ఫ్రాడ్ అనేది ఉండదు. మీకు వీడియోలో ఏం చూపిస్తున్నామో ఫ్యాబ్రిక్ కానీ క్వాలిటీ కానీ అదే ఉంటదండి. ఇక్కడ ఒకటి చూపించి మళ్ళీ మీకు పార్సల్ ఇంకొకటి పంపించడం అంటూ ఉండదు. ఈ విధంగా వస్తాయి. చాలా బాగున్నాయండి. ఇది సేమ్ అక్కడ చాలా బాగున్నాయండి. ఫ్యాబ్రిక్ అయితే అసలు చూస్తే సమ్మర్ కి చాలా మంచి కాటన్ ఫీల్ ఉంటదండి. కూల్ గా ఉంటది. ఈ విధంగా వస్తాయి. ఈ విధంగా వస్తాయండి. కలర్ కాంబినేషన్స్ అయితే ఒకటి చూస్తే ఇంకొకటి డిఫరెంట్ డిఫరెంట్ కలెక్షన్స్ ఉన్నాయి. ఎవరు మిస్ చేసుకోకండి. ఈ విధంగా వస్తాయి. ఇలా చాలా బాగుంటాయండి. 1500కి 3 ఎవరు ఇవ్వనటువంటి ప్రైస్ అండి ఇది. ఈ విధంగా వస్తాయి. నెక్స్ట్ అయితే ప్రింట్ చూద్దాము. ఈ ప్రింట్స్ అయితే లాస్ట్ టైం చూసామండి, లాస్ట్ వీడియోలో ఉన్నాయి. ఈ విధంగా వస్తాయి. మళ్ళీ చూపించడం ఎందుకు ఇవి చూడండి. ఈసారి ఇంకొకటి చేంజ్ అయింది, అది చూపిస్తాను. లేదు, కొన్ని వేరియేషన్స్ ఉన్నాయి, చూపిద్దామా? కొన్ని వేరియేషన్స్ ఉన్నాయి, చూపిస్తానండి. చూడండి, వన్ బై వన్ చూడండి. 1500కి 3 షర్ట్లు అండి. ఈ విధంగా వస్తాయి. ప్యూర్ కాటన్ లెనిన్ షర్ట్స్ అండి. చాలా కూల్ ఉంటది. సమ్మర్ కి చాలా బాగుంటాయి. కలెక్షన్స్ చూడండి, చాలా బాగున్నాయి. డిజైన్స్ అయితే అవసరం ఉన్నాయి, ఎవరు మిస్ చేసుకోకండి. 1500కి 3 షర్ట్లు. మీరు ఓకే ఆర్డర్ కన్ఫర్మ్ చేసుకోవాలి అనుకుంటే 100 రూపీస్ షిప్పింగ్ ఛార్జెస్ ఉంటుందండి. ఫోన్ పే చేసి మీ ఆర్డర్ కన్ఫర్మ్ చేసుకోండి. మీకు పార్సల్ ఇంటికి వచ్చాకే పేమెంట్ చేసి తీసుకోవచ్చు. సిఓడి ఆప్షన్ ఉంటుంది. చూడండి డిజైన్స్, చిన్న చిన్న డిజైన్స్ కావాలి, కొంచెం డిఫరెంట్ లుక్ డిజైన్స్ కావాలి అనుకుంటే ఇలాంటివన్నీ సెలెక్ట్ చేసుకోవచ్చు. ఇందులోనే ఇంకా ప్రింట్ వేరే ఉంది, చూపిస్తాను. చాలా బాగున్నాయి, ఎవరు మిస్ చేసుకోకండి. ఇది ఒకటి ఓపెన్ చేస్తానండి. లెనిన్ కాటన్ చాలా బాగున్నాయి ప్రింట్స్. ఇది కొంచెం డిఫరెంట్ లుక్ వచ్చింది చూడండి. మీకు లెనిన్ ఫీలే కనిపిస్తుంది. చూడండి, లెనిన్ ఫీలే కనిపిస్తుంది. సమ్మర్కి చాలా బాగుంటది ఫ్యాబ్రిక్ అయితే. డిజైన్స్ కూడా ఈ లాట్ మారింది, ఈ కట్టలో మారింది. ఇవన్నీ మీకు 1500కి 3 షర్ట్లు అండి. ఎవరు మిస్ చేసుకోకండి. చాలా బాగున్నాయి చూడండి. ఈ విధంగా వస్తాయి.
Simple print.
Simple prints అండి.
Cool.
ఈ విధంగా కలర్స్. ఈ ప్రింట్ అయితే చాలా డిఫరెంట్ లుక్ ఉందండి. క్లాసీ లుక్ ఉంటది, అఫిషియల్ లుక్ ఉంటది. ఇలా ఆఫీస్కి కూడా చాలా బాగుంటుందండి ఇది ప్రింట్, డీసెంట్గా ఉంటుంది. మా దగ్గర ఒకసారి బుక్ చేసుకొని చూస్తున్నారు 3 పీసెస్, మళ్ళీ రిపీటెడ్ ఆర్డర్స్ వస్తున్నాయండి. ప్రింట్స్ చూడండి చాలా బాగున్నాయి. మన షాప్ అయితే ఎక్కడ బ్రాంచెస్ లేవండి. మా కదిరిలోనే ఖాద్రి లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్ వినే ఉంటారు, అదే అండి మా ఊరు కదిరి, అనంతపూర్కి దగ్గర. హైదరాబాద్ నుంచి రావాలి అంటే కర్నూలు, అనంతపూర్, కదిరి ఇలా రావాల్సి వస్తుంది. విజయవాడ నుంచి అయితే ఇటు నెల్లూరు, తిరుపతి, కదిరి ఇలా రావాల్సి వస్తుంది. లేదు అంటే కడప, బద్వేలు, కడప, బద్వేలు కదా, బద్వేలు, కడప, కదిరి ఇలా రావాల్సి వస్తుంది. ఈ విధంగా వస్తుంది. చాలా లాంగ్ అవుతుందండి, మీరు రావాల్సిన అవసరం లేదు. మీకు లోకల్లో షాప్ ఉన్న ఫీలే ఉంటుంది. మీకు వీడియో కాల్లో సెలెక్షన్ చేసుకోవచ్చు. మీకు క్వాలిటీ కూడా బాగా దగ్గరగా చూపిస్తున్నాం. ఇవి క్వాలిటీ వైజ్ చాలా బాగుంటుంది. ఫస్ట్ 3 పీసెస్ బుక్ చేసుకోండి, తర్వాత మీరు మళ్ళీ బల్క్గా ఆర్డర్ ఇవ్వచ్చు. చాలా మంది సేల్ చేసుకోవడానికి కూడా తీసుకుంటున్నారండి, బల్క్గానే తీసుకుంటున్నారు. చాలా బాగా సేల్ అవుతున్నాయి వాళ్ళకి కూడాను. మాకు స్టాకు ఎప్పటికప్పుడు స్టాక్ క్లియర్ అవుతుంది. ఈ విధంగా వస్తాయి, ఒకసారి వచ్చింది మళ్ళీ ఉండదు. ఇంకొక వెరైటీ ఉందా? ఇలాగే సపోర్ట్ చేస్తూ ఉండండి. నేను ఇంకా మంచి వెరైటీస్ తెప్పిస్తామండి. మీకు రీజనబుల్ ప్రైస్, ఎవ్వరు ఇవ్వనటువంటి ప్రైస్, హోల్సేల్ ప్రైసెస్లోనే ఉంటాయి. ఎవరు ఈ అవకాశాన్ని మిస్ చేసుకోకండి. అండ్ ఈ వీడియో మీకు బాగా నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి ఎవరికైనా హెల్ప్ అవుతుంది అనుకుంటే ప్లీజ్ షేర్ చేయండి. దానివల్ల మన వీడియోస్ ఇంకా చాలా మందికి రీచ్ అవుతుంది. అండ్ కొత్తగా వీడియో చూస్తున్న వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అండ్ నెక్స్ట్ వీడియోలో ఇంకా మంచి వెరైటీస్తో మీ ముందుకు వస్తానండి. Thank you.